గౌరవ మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రకటించడంపై నిజామాబాద్ జిల్లా వాసులంతా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులంతా హర్షోద్వానాలతో రాత్రి నుంచి సంబరాలు మొదలుపెట్టారు దాంతో భాగంగా ఈరోజు మేము ఉదాహరణ శ్రీ పల్లి గంగారెడ్డి గారికి చైర్మన్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది జాతీయ బోర్డుకి అధ్యక్షులుగా చైర్మన్ గా ఈరోజు డిక్లేర్ చేయడం జరిగింది దానికి మేము ఇక్కడి నుంచే వెళ్ళి ఆ వెంకటేశ్వర సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని నిజామాబాద్ లో వర్చువల్ ప్రోగ్రాన్ని ప్రారంభించి అక్కడి నుంచి నేరుగా కు వచ్చేసి ఇక్కడ సంబరాలను చేసుకోవడం జరుగుతున్నాం సాక్షాత్తు నరేంద్ర మోడీ గారికి వందనాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమం ద్వారా మా యొక్క రైతుల కళని ఇన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా పోరాటాల కళని ఏ పార్టీ నెరవేర్చలేని పరిస్థితిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రీ అరవింద్ గారు ధర్మపురి అరవింద్ గారు భుజాన్న వేసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈ రోజు సాక్షాత్తు పసుపు బోర్డును తీసుకురావడమే కాకుండా రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడో ఏర్పాటు చేస్తారనే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంది దాన్ని కూడా అందరితో సమకూలికంగా మాట్లాడి చర్చించి ఈ యొక్క పసుపు బోర్డుని తెలంగాణ రాష్ట్రంలోని మన నిజామాబాద్ జిల్లాకి తీసుకురావడం ఇది మనందరి అదృష్టం దానిలో భాగంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కార్యకర్త కార్ నుంచి కష్టపడ్డ వ్యక్తి మంచి వ్యక్తిత్వం గల వ్యక్తికి ఈ యొక్క బోర్డుకి చైర్మన్ చేయడం కూడా మా అందరి అదృష్టం ఈ యొక్క కార్యక్రమం ద్వారా రైతుల తరఫున ప్రతి ఒక్కరికి ఈ యొక్క బస్పు బోర్డు విజయవంతంలో చేకూర్చిన రైతు నాయకులకి మా బిజెపి నాయకులకి పేరు పేరున ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియస్తారు మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ రూరల్ శాఖ ఆధ్వర్యంలో బస్పు బోర్డు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు డిక్లేర్ చేసిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోనే డిక్లేర్ చేసిన సందర్భంగా ఈ యొక్క విజయోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంత రైతులు పసుపు రైతులు అనేక రకాలుగా నష్టపోతా ఉన్నారు ఎన్నో ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వము బిఆర్ఎస్ ప్రభుత్వము ఈ ప్రభుత్వాలు వచ్చినాయి ఎన్నిసార్లు మేము బోటు ఏర్పాటు చేస్తా నుంచి చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఏ రైతాంగం పట్టించుకోలేకపోయింది పసుపు రైతులు ఈ పసుపు రైతులు బాగుంటే దేశం బాగుంటుందని చెప్పి నరేంద్ర మోదీ గారు పాలమూరు జిల్లా సాక్షిగా పార్లమూర్ లో వారు డిక్లేర్ చేయడం జరిగింది దానిలో భాగంగా నిజామాబాద్ జిల్లా బహిరంగ సభలో వారు పసుపు బోర్డును కంపల్సరీ నిజామాబాద్కే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా మన యొక్క జిల్లా యువ నాయకుడు పార్లమెంట్ సభ్యులు అరవిందమ్మ గారు వారు ఎక్కడికి పసుపు బోర్డు కోసం ఎక్కడ తీసుకురావడం జరిగింది కనుక నిజామాబాద్ జిల్లా రైతాంగం తరపున ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి అట్లాగే ఎన్నో ఎన్నో కష్ట కష్టాలు పడ్డటువంటి అరవింద వారికి ఒక ధన్యవాదాలు ఎంత ఒక సామాన్య రైతు కుటుంబం మళ్ళీ సామాన్య రైతు కుటుంబం నుంచి నుంచి ఉన్నటువంటి రైతు ఈ యొక్క బోర్డు చైర్మన్ కు ఎన్నుకోవడం పన్నెండు వారికి నేను ఎన్నుకోవడం మేము ఎన్నో కూడా రైతాంగం తరపున భారతీయ జనతా పార్టీ மறக்க சரி பார்லமெண்ட் சபை அரேந்த் மணி அவர் நரேந்திர மோடி அவர் ன்யங்கள் நேர்த்தை